అవతార్ మెహర్ బాబాకి జై. మనం మెహెరాప్రేమ అనే పుస్తకంలోని విశేషాలను తెలుసుకుంటున్నాం. ఒకసారి బాబా సోదరి మణిజ బాబాను ఇలా అడిగింది, బాబా, మెహ్రా భూమి చదరంగా ఉంది అంటే నీవు ఒప్పుకుంటావా అని అడిగింది. దానికి బాబా వెంటనే తప్పకుండా ఒప్పుకుంటాను అని సమాధానమిచ్చారు. దీనిని బట్టి ప్రియతముడు తన ప్రేమికులను ఎంతగా ప్రేమిస్తారో మనకు అర్థమవుతుంది. భగవంతునికి కావలసింది నిజమైన ప్రేమ. ఆ ప్రేమ ఉన్న చోటికే భగవంతుడు ఉంటాడు. అణువణువున అడుగడుగునా బాబా ప్రేమను చూడగలిగింది మెహరామాయి. మెహరు ప్రభు ప్రేమ సామ్రాజ్యానికి చక్రవర్తి. లోక కళ్యాణానికి మెహరా ప్రేమ వెలుగులు నిండిన దివిటీ వంటిది మెహరా ప్రేమ. వెలుగును వెదజల్లే హృదయం చీకటిని చూడలేదు. పవిత్ర హృదయం అపవిత్రను గాంచలేదు. అణువణువున నిండి ఉన్న అవతారుని దివ్య ప్రేమను మెహరా అనుభవించేది. అహర్నిశలు అతని ప్రేమలో జీవించేది. అటువంటి దివ్య ప్రియతముడు దూరమైతే మెహరా తట్టుకోలేకపోయింది. ఆయన ప్రేమను నిరంతరం అనుభవించిన మెహరా హృదయం ఏమైందంటే, భగవంతుడు భూమిపై తన అవతారం చాలించే రోజు వచ్చింది. ఒక సంవత్సరం ముందే స్త్రీ పురుష మండళ్లను బాబా ఏకం చేశారు. అది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరం అంతంలో బాబా మెహరా ఛాతిలో మెహరాను తన వద్దకు రమ్మనమని సరసన నిలబెట్టుకున్నారు. పురుష మండలందరినీ తన చెంతకు పిలిచి ఒక్కొక్కరికి మెహరాను పరిచయం చేశారు. ఆమె చేత ప్రతి నమస్కారం చేయించారు బాబా. మెహ్రాను ధైర్యంగా ఉండమని మణిజా చేత చెప్పించి మెహ్రా బాధ్యతను సోదరి మణిజాకు అప్పగించారు మెహర్ బాబా. అది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరం జనవరి ముప్పై ఒకటో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు మెహర్ ప్రభు అందరి హృదయాలలో శాశ్వతుడై ఉండడం కొరకు తన భౌతిక శరీరాన్ని విడిచిపెట్టారు. ఎప్పుడైతే బాబా శరీరాన్ని విడిచిపెట్టారో మెహ్రా అలా ఉండిపోయింది. ఎవరు ఎంత ధైర్యం చెప్పినా మెహ్రా బాబా శారీరకంగా లేరు అన్న వాస్తవాన్ని తట్టుకోలేకపోయింది. రాత్రింబవళ్ళు ఎల్లవేళలా బాబా గురించే తలుచుకునేది. మరో ధ్యాస ఆమెకు లేకపోయేది.
ఆ ప్రేమమూర్తి ఆలోచనలో ఉండిపోయింది నిరంతరం. బాబా గురించే చింతనం చేయటం, ఆ రూపాన్ని ఆహర్నిశలు చూసుకోవటం, ఆ దివ్యమూర్తి యొక్క గుణగణాల్ని, ఆయన వైభవాన్ని తలుచుకుంటూ కన్నీళ్లు పర్యంతరం అవుతూ ఉండేది మెహరామాయి. బాబా కనిపించవా, ఒకసారి కనిపించవా అంటూ రోదించేది. బాబా జ్ఞాపకాలలో బాబాతో గడిపిన మధుర క్షణాలను తలుచుకుంటూ ఉండేది మెహరామాయి. మెహ్రా జాతిలో మెహ్రా తన గది కిటికీ నుంచి చూస్తే అందమైన పూలతోట బాబావారి గది కిటికీకి కనిపిస్తుంది. ఒకరోజు ఈ విధంగా బాబాను తలుచుకుంటూ బాబా లేరని బాధపడుతూ ఉండగా మెహ్రా తన గది కిటికీ నుంచి చూస్తూ తనలో తాను మదన పడుతూ ఉంది. తన కిటికీ దగ్గరలో అడవి జాతికి చెందిన ఒక పెద్ద వటవృక్షం ఉంది. ఆ చెట్టు పేరు ఔడంబర వృక్షం అంటారు. దానికి మరొక పేరు కూడా ఉంది. ఆ పేరు ఉమర్ అని కూడా అంటారు. మెహ్రా గది కిటికీ నుంచి చూస్తే పూల వనంలో ఆ వృక్షం ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. ఆ చెట్టు మ్రానుకు స్పష్టంగా బాబా రూపం బెరడుపై చెక్కినట్లుగా ఉండడం మెహ్రా చూసింది. ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయ్యింది మెహ్రా. ఆ రూపం ఎలా ఉందంటే చెట్టు మ్రాను మీద కిరీటం ధరించిన బాబా రూపమును చూస్తూ తనకు తాను నమ్మలేకపోయింది మెహ్రామాయి. మెహర్ బాబా ముఖం ఆ భంగిమలో బెరడుపై దర్శనమిస్తుంటే సాక్షాత్తు బాబా తన దగ్గరే ఉన్నట్టుగా అనుభూతి పొందింది మెహ్రామాయి. హృదయ వేదనతో ఓ బాబా అని అరుచుకుంటూ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి చూసింది. ఆనందానికి అవధులు లేవు. తన కళ్ళ వెంబడి ఆనంద బాష్పాలు విడిచింది. నిజానికి ఒకప్పుడు మెహరాతో బాబా ఈ తోటలో తిరుగుతూ ఈ ఔడంబర చెట్టు వైపు చూపి కారణమేమియూ చెప్పకనే నాకు ఈ చెట్టు చాలా ఇష్టం అన్నారు మెహర్ బాబా. బాబా రూపాన్ని ఆ వృక్షంపై మెహ్రా చూస్తూ బాబా నాకు ఈ విధంగా దర్శనమిచ్చావా అని తలపోసింది. ఆ రూపాన్ని చూస్తూ ఆనందంతో పొంగిపోయింది మెహ్రామాయి. ఆ రూపం మెహ్రా గదివైపు చూస్తున్నట్లుగా ఉంది. అప్పుడు తనలో ఇలా అనుకుంది, బాబా నన్ను మరిచిపోలేదు, నాతోనే ఉన్నారు, నాతోటే ఉంటారు అని సంతోషిస్తూ ఆనందంగా గబగబా వెళ్ళి సోదరి మణిజాని పిలిచి ఆ చెట్టుపైనున్న బాబా రూపాన్ని చూపించింది మెహ్రామాయి. మణిజ కూడా ఆ చెట్టుపైనున్న బాబా రూపాన్ని చూస్తూ ఆశ్చర్యపోయింది. మెహ్రా, నువ్వెంత అదృష్టవంతురాలివి అంటూ మెహ్రామాయిను కౌగిలించుకుంది సోదరి మణిజ.
బాబా ఈ విధంగా దర్శనమిస్తున్నారని తాను కూడా ఎంతో ఆనందిస్తూ పురుష మండలికి స్త్రీ మండలికి చూపించింది మణిజ. పింపలగామలో ఉన్నవారంతా చూచి ఆనంద సంబరాలు చేసుకున్నారు. మణిజ ఆ చెట్టుకి ఉన్న బాబా రూపానికి ఫోటో తీసి పాశ్చాత్య దేశాలకి పంపింది. ఇక ప్రతిరోజు మెహ్రా ఆ చెట్టు చుట్టూ తుడిచి శుభ్రం చేసేది. ఎంతో పవిత్రంగా బాబాకి ఇష్టమైన బంతిపూలు పెట్టి ఆరాధించేది. ఇలా రోజులు గడిచే కొద్దీ మరింత శోభాయమానంగా బాబా రూపం కనిపిస్తూ ఉండేది. అలా ఏడు సంవత్సరాలు గడిచాక చెట్టు మ్రాను మీద బాబా రూపం పగలు సరిగ్గా కనబడేది కాదు, రాత్రి సమయంలో చక్కగా కనబడేది. ఇక్కడ మణిజ చక్కటి వర్ణన చేసింది. బాబా పగలు ఏకాంతవాసం చేస్తున్నారేమో, అందుకే రాత్రిలో బాబా కనిపిస్తున్నారు అనేది సోదరి మణిజ. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఆ చెట్టుకు దండం పెట్టుకుని పడుకునేవారు. ఉదయం లేవగానే ఆ చెట్టు దగ్గరే ప్రార్థనలు చేసేవారు. దీన్ని బట్టి మెహర్ ప్రభు ఇక్కడే ఉన్నారని, మెహ్రాకి తన స్వేచ్ఛా ప్రేమను అందిస్తున్నారని అందరికీ నిరూపణ అయ్యింది. ప్రేమ కోరితవా తల్లి స్వాంతనముందు, ప్రేమ రాధనలో నీ హృది స్థానమందు, ప్రేమించిన ప్రథమురాలివి మెహర్ ప్రేమయందు, అన్యులెవ్వరూ లేరమ్మా నీ కవనియందు. ప్రేమమూర్తి తన స్వేచ్ఛానురాగాలతో తన ప్రేమను విరజింబుతున్నాడు. మెహ్రా ప్రేమ ప్రేమైక ప్రభువుపై నిరంతరం స్వచ్ఛందంగా స్వేచ్ఛగా ప్రవహిస్తూనే ఉంది. ప్రేమ ఎదగాలంటే స్వేచ్ఛ కావాలి, స్వేచ్ఛ బలపడాలంటే ప్రేమ అవసరం. ప్రతి మనిషికి అస్తిత్వపు లోతైన సారమే స్వేచ్ఛ. ఆ స్వేచ్ఛ ద్వారా ప్రేమానందం కలుగుతుంది. అందుకే మెహరు ప్రభు వర్ణ వర్గ లింగ మతభేదాలు ఎంచకుండా ఎల్లరికీ తన ప్రేమను ప్రబోధించాడు. విశ్వ మానవ పరిధిలో ప్రేమను ప్రజరిల్ల చేసిన ప్రీతముడు మెహర్ బాబా. సంపూర్ణ స్వేచ్ఛ గలవాడు, సర్వకాల సర్వావస్థలయందు అందరి హృదయాలలో తన ప్రేమ కురిపించే దయాసముద్రుడు అవతార్ మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై.